ఈ వీడియోలో నేను Double బీన్స్తో Curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదైతే మనకి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మనకి చాలా మంచిది అనమాట. చాలా విటమిన్స్ ఉంటాయి ఇందులో. ఇలాగైతే నేను ముందు Double Beans తీసుకుని వీటిని రెండుసార్లు కడిగేసుకున్న తర్వాత నైట్ నానబెట్టుకుని ఉంచుకోవాలి. లేదంటే మనకి ఒక టూ త్రీ అవర్స్ ముందైనా నానబెట్టుకుని ఉంచుకుంటే మనకి తొందరగా ఉడుకుతాయి, బాగుంటుంది Curry కూడా. ఇప్పుడు వచ్చేసి ఇలాగా నైట్ నానబెట్టుకున్న తర్వాత దీంట్లో మార్నింగ్ వచ్చేసి ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. నేనైతే ఇలాగ మామూలుగా గిన్నెలో వేసి ఉడకబెడుతున్నాను. ఇలాగైతే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. మనం కుక్కర్లో అయితే కనుక ఒక త్రీ విజిల్స్ వేయించుకుంటే తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు చూడండి, ఇలాగ మనకి Double సైజులో అవుతాయి. ఉడికిన తర్వాత, నానిన తర్వాత సైజు పెరుగుతుంది. అలాగే ఉడికాక ఇంకా పెద్దగా సైజు అవుతాయి అన్నమాట ఉడికి. ఇప్పుడు ఇలా ఉడకబెట్టుకున్న వాటిని పక్కన పెట్టేసుకుని వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకుని రెండు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక రెండు సై రెండు పెద్ద సైజు ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, మనకి కర్రీకి సరిపడినంత ఉప్పు వేసేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి వచ్చేసి రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టుకుని టమాటా మగ్గే వరకు మూత ఉంచుకొని మగ్గించుకుందాం. తర్వాత ఇప్పుడు మూత తీసేసుకొని మనకి కర్రీకి సరిపడినంత కారం వేసుకోవాలి. ఇది ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న Beans ఉన్నాయి కదా, ఇవైతే ఇందులో వేసేసుకోవాలి. Double బీన్స్ని మనం వాటర్తో అయినా కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత దీంట్లోకి అయితే ఒక గ్లాస్ పెద్ద గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కదా Double బీన్స్ని అయితే. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనకి మటన్ మసాలా ఉంటుంది కదా, అదైతే నేను ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను. ఎక్కువగా ఘాటుగా కావాలనుకున్న వాళ్ళు ఒక స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసేసుకొని కొత్తిమీరతో లాస్ట్ సర్వ్ చేసేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉండే Double Beans curry రెడీ అయిపోయింది.